హిందువులు పరమ పవిత్రంగా భావించేటటువంటి గోవులను చంపి ఆ గోమాంసాన్ని విశాఖ కేంద్రంగా ఎగుమతి చేస్తుండగా పట్టుబడడం జరిగింది. విశాఖపట్నంలోని సొంట్యాం దగ్గర శ్రీమిత్ర కోల్డ్ స్టోరేజ్లో దాదాపు రెండు లక్షల కేజీల గోమాంసం దొరికింది అంటే, ఎగుమతికి సిద్ధంగా ఉంచారు అని అంటే విషయం ఏ స్థాయిలో ఉందో మీరు అంతా అర్థం చేసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే రెండు లక్షల కేజీల గోమాంసం అంటే ఎన్ని వందల వేల గోవులను వీళ్ళు చట్టవిరుద్ధంగా చంపుంటారు, ఆ గోవులను ఎక్కడి నుండి తీసుకొచ్చారు, ఆ తీసుకొచ్చినటువంటి గోవులను ఎక్కడ వధించారు, ఈ యొక్క మాంసాన్ని ఎక్కడికి ఎగుమతి చేయబోతుండగా పట్టుబడ్డారన్నటువంటి విషయం ఎప్పటికీ కూడా మిలియన్ డాలర్ల క్వశ్చన్గానే ఉంది. ఈ యొక్క అంశం అక్టోబర్ మూడో తారీఖున బయటకు వస్తే నవంబర్ నెలలో ఎఫ్ఐఆర్ నమోదైతే ఎప్పటికీ కూడా సంబంధిత వ్యక్తుల మీద చర్యలు తీసుకోలేదంటే, వాళ్ళని అరెస్ట్ చేయలేదు అంటే మీరు పరిస్థితిని ఆలోచించండి అని చెప్పి కోరుతా ఉన్నా. ఈ యొక్క గోమాంసం వ్యవహారం ప్రపంచవ్యాప్తంగా కూడా సోషల్ మీడియా వేదికల్లో కూడా వైరల్ అవుతూ ఉంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవడం మానేసి దున్నపోతు మీద వాన పడినట్టు వ్యవహరించడం ఎంతవరకు సవ్వని నేను అడుగుతున్నా. ఈ యొక్క పోలీస్ శాఖలో ఉన్నటువంటి కొంతమంది పోలీస్ అధికారులు కాకి చొక్కాలు పక్కకు నెట్టి పచ్చ చొక్కాలు దగ్గర పెట్టుకుని ఆ యొక్క ఉన్నతాధికారుల ఒత్తిళ్ల వల్ల కింద స్థాయి అధికారులు కనీసం ఈ యొక్క వ్యవహారంలో చెమటోడు ముందు శంఖం ఊదినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఈ పట్టుబడినటువంటి గోమాంసం ఏదైతే కోల్డ్ స్టోరేజ్ ఉందో ఆ కోల్డ్ స్టోరేజ్ పక్కా తెలుగుదేశం పార్టీ నాయకుడిది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ బాపట్ల శాసనసభ్యులు నరేంద్ర వర్మ గారికి అత్యంత సన్నిహితుడు, హితుడు, స్నేహితుడు, వ్యాపార భాగస్వామి అయినటువంటి సురే సుబ్రహ్మణ్య గుప్తా అనేటువంటి వ్యక్తిదని చెప్పి అందరూ చెప్పుకుంటూ ఉన్నారు. అది వాస్తవం కూడా. మరి అయినప్పుడు ఆ వ్యక్తి మీద ఇప్పటి వరకు కేసు ఎందుకు నమోదు చేయలేదు, చర్యలు ఎందుకు